Hi friends, welcome to our channel Vaishamma. Time రెండు అవుతుంది. ఇంత ప్రొద్దున మేము ఎందుకు లేచినామంటే తమ్నేల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. యాదగిరి నరసింహస్వామి దగ్గరికి వెళ్తున్నాం. నైట్ నైటే ప్లాన్ చేసుకున్నాం మా బావ నేను. ఆ వీడియో తీస్తా అని అనుకుంటున్నా నా ఛానల్లో. ఇది రెండో వ్లాగు. ఇందులో వీడియో మొత్తం చూడండి గాయస్. ఈ వీడియో ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ఏడిపోతున్నాం?
యాదగిరిగుట్ట నరసింహస్వామికి దర్శనానికి వెళ్తున్నాం.
పోమా?
వెళ్దాం.
అమ్మ వండుకుంది. చెప్పు చెప్పురా మరి.
చెప్పిపోదాం. సరే.
తిడుతుందండి తిడుతుందండి. మా అమ్మకి ఇది చెప్పిండు పోతున్నామని. పోతున్నాం. తలుపులు వేసేసి లైట్లు బంద్ చేసి వాటర్ చీకటి ఉంది. ఇగో వెళ్తున్నాం. తాళం వేసి పోవుడే. ఇప్పుడైతే వెళ్తున్నాం. ఎంత అవుతుంది టైం?
మూడు ఇరవై రెండు మూడు ఇరవై రెండు
మూడు ఇరవై రెండు. మూడు ఇరవై రెండుకు స్టార్ట్ అవుతున్నాం. అది పోసినాక పోతాం ఇక. ఇక్కడ నుంచి వెమ్లాడ నుంచి పోదాం. ఇటు నుంచి వెమ్లాడ వస్తుంది, అటు నుంచి పోతాం ఇక.
ఇప్పుడైతే వెమ్లాడ వచ్చేసినాం. కోరుట్ల నుంచి మూడున్నరకి వెళ్ళినాం. వెమ్లాడ వచ్చేసరికి నాలుగున్నర అయింది. యాదగిరిగుట్టకు పోయేసరికి ఎంత టైం అవుతుందో చూడాలి ఇక. అప్పటి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక మొత్తానికైతే యాదగిరిగుట్టకు వచ్చేసినాం. ఇప్పుడు టైం అయితే ఏడున్నర ఎనిమిది అవుతుంది. ఇప్పుడైతే నాకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. పెళ్ళైనాక ఫస్ట్ టైం మా వైషుతో కలిసి వచ్చాడు, అందుకే నాకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది.
ఇక్కడ ఫోన్లు ఇందులో పెట్టి దర్శనానికి వెళ్తాం. కిందికి వచ్చినాక మళ్ళీ వీడియో అయిపోయిందా?
అయిపోయింది దర్శనం అయిపోయింది.
ఏమైపోయింది? ఏడిపోతున్నావు ఇప్పుడు?
ఆయన ఒకసారి ఫోటోలు దిగుదాం.
ఫోటోలా? ఫోన్లు లేవుగా.
ఫోన్ లేదా? పట్టుకునేది ఫోన్ కాదా? పట్టుకునేది ఫోన్ కాదా?
అమ్మా పోంపా బండి.
ఇక ఫొటోస్ దిగుడు అయిపోయింది, ఇక వెళ్దాం పద.
మంది చూడు ఎంత మంది ఉన్నారు.
ఇప్పుడైతే గుట్ట కిందకి వచ్చేసినాం. ఈ గుట్ట కింద గణపయ్య ఉన్నాడు, దర్శనం చేసుకుని వెళ్తాం. ఇటు ఈ ఫోను కొబ్బరికాయ కొట్టుపో, వీడియో తీస్తా. జై బోలో గణేష్ మహారాజ్కి. అగ్గో సప్పుడు చేయలేంది, వినవలేదు కావచ్చు. రోజు మూడు పూటలు తింటే మంచిగా ఉండు, ఒకటే దెబ్బగా వలుగుతుండే. ఇప్పుడైతే స్వర్ణగిరి టెంపుల్కి వచ్చేసినాం. ఇక్కడ దర్శనం చేసుకుని హైదరాబాద్ వెళ్దాం. ఇందులో వాటర్ ఎప్పటికప్పుడే నింపుతారంట, అందుకే వాటర్ చాలా బాగుంది. దర్శనం కూడా అయిపోయింది, ఇక హైదరాబాద్ వెళ్తున్నాం. ఇంతటితో ఈ వీడియో అయిపోయింది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.